హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను ఇవాళ మీకు చూపించే వీడియో హెయిర్ గ్రోత్ అండి. హెయిర్ గ్రోత్ హెన్నా అప్లికేషన్ ఎలాగో, ఆయిల్ ఏమేమి వేయాలో మొత్తం ప్రిపరేషన్ అంతా చూపిస్తాను. ఫస్ట్ కోకోనట్ ఆయిల్ వాడుతున్నానండి. తర్వాత ఆముదం అండి, కస్టర్ ఆయిల్. ఈ ఆముదం వాడిన తర్వాత విటమిన్ ఈ క్యాప్సూల్స్ కూడా వాడతానండి. ఈ మూడు రకాల ఆయిల్తోనే హెయిర్ మసాజ్ అనేది మీకు చూపిస్తాను. ముందుగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు మాత్రమే చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసి చూస్తే నాకంటూ ఒక సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది నా ఛానల్కి. ఇలా 3 క్యాప్సూల్స్ తీసుకున్నానండి. వాటికి ఈ ఆయిల్లో 3 క్యాప్సూల్స్ కలిపి ఈ మూడు క్యాప్సూల్స్ మొత్తం పిండేసి మొత్తం మిక్స్ చేయాలండి ఆయిల్ని. ఈ వీడియో అనేది చాలా ఉపయోగకరమైన వీడియో అండి. హెయిర్ గ్రోత్ అవుతుంది. చాలా చిన్న చిన్న ఊడిపోయిన హెయిర్ అంతా కూడా చిన్న చిన్న బేబీ హెయిర్లా స్టార్ట్ అవుతుందండి. ఇది continue weekly once, 15 days once, monthly once apply చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా బాదం ఆయిల్ కూడా ఉంటే వేసుకోవచ్చు. ఈ 3 క్యాప్సూల్స్ వేసి మొత్తం మిక్స్ చేసేయాలండి ఆయిల్ అంతా. చూసారా, ఇలా మిక్స్ చేయాలండి. హీట్ కూడా బాగా తగ్గుతుందండి ఆయిల్ వల్ల. మసాజ్ చేయడం వల్ల మనకి స్ట్రెస్ అంతా పోతుంది. మొత్తం 3 సెల్స్ ఈ ఆయిల్లో పిండేశాను కదా, దీన్ని కొంచెం 3 కలిసేలా మనం కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం కలపాలి. 3 ఆయిల్ వేరు వేరు కాకుండా 3 కలిపేసి ఈ విధంగా నేను కలిపానండి. ఇప్పుడు నేను హెయిర్ అంతటికి పాయి పాయిగా తీసి అప్లై చేసుకుంటున్నాను. ఇలా అప్లై చేయడానికి మనకి టైల్ కొంబ్ అనేది చాలా యూజ్ అవుతుందండి. చూసారా, ఇదిగో ఇలా అప్లై చేసుకోవాలండి. హెయిర్ రూట్ అంతా అప్లై చేసుకోవాలి. ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడుతుందనే నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏమైనా బాగుంది బాగలేదు అనేది కామెంట్ చేసి నాకు చెప్తే కదా ఇంకొకసారి ఎలా ఉంటుంది అనేది మీకు మళ్ళీ వేరే వీడియో నేను చేసి చూపిస్తాను. మీకు ఏమైనా అర్థం కాకపోయినా కూడా నాకు కామెంట్ చేయండి. మొత్తం హెయిర్ అంతా అప్లై చేసుకోవాలండి. మనకి హెయిర్ రూట్స్కి వెళ్ళాలి, ఏ ఆయిల్ అయినా సరే, కోకోనట్ ఆయిల్ అయినా సరే. రూట్ అంతా అప్లై చేసుకొని మొత్తం హెడ్ అంతా స్కాల్ఫ్కి అప్లై చేసుకోవాలండి.
స్కాల్ఫ్ కంటి హెయిర్కి తర్వాత కొంచెం కొంచెం అప్లై చేసుకోవచ్చు. మెయిన్ రూట్స్కి అనేది వెళ్తేనే హెయిర్ అంతా అప్లై అవుతుందన్నమాట. ఇలా వెనక స్కాల్ఫ్ కూడా నేను అప్లై చేసుకుంటున్నాను అనమాట. ఇలా అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా ఉపయోగకరంగా ఉంటుందండి ఈ వీడియో అనేది. మీరు ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ముందుగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం హెయిర్ అంతా అప్లై చేసి హెయిర్ని బాగా మన చేతి వేళ్ళతో మసాజ్ చేసుకోవాలండి. హెయిర్ అంతా అప్లై అయిపోయింది కదా. ఇప్పుడు కాస్త కూస్తో ఉన్నది హెయిర్కి ఫింగర్ టిప్స్ తీసుకొని స్కాల్ఫ్ మీద ఫింగర్ టిప్స్తో మసాజ్ చేయాలండి. అది నేను టైం ఇచ్చాను, అది అలా 15 మినిట్స్ అయినా చేయాలండి. బాగా బ్లడ్ సర్క్యులేషన్ అన్నది అవుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగకపోయినా హెయిర్ గ్రోత్ ఉండదు, ఇంకా హెయిర్ ఫాల్ అయిపోతుంది. ఇలానే అప్లై చేసుకుంటూ మధ్య మధ్యలో ఇంకా ఆయిల్ ఉంటే అప్లై చేసుకుంటూ మసాజ్ చేయాలి. నేనైతే హెయిర్ మసాజ్ వీడియో అనేది నేను పెట్టానండి. ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు హెయిర్ మసాజ్ ఉంది ఏంటి వివరంగా వేరే వాళ్ళ మీద నేను చేసి చూపించాను. నాకు నేనుగా చేసుకునేది ఈ విధంగా చేసుకుంటానండి. ఎవ్రీ వీక్ నేను చేస్తాను, ఆయిల్ అప్లై చేసినప్పుడల్లా చేస్తాను. ఇలా కేర్ తీసుకుంటే మన హెయిర్ చాలా గ్రోత్ వస్తుందండి. మీరు చూడండి, మీరు చేసిన దాన్ని బట్టి. నా హెయిర్ అనేది నేను తిరుపతి వెళ్ళినప్పుడు ఇచ్చానండి. గుండు చేయించుకోవడం వల్ల షార్ట్ అయింది, షార్ట్ హెయిర్ ఉంది. లేదంటే నా హెయిర్ ఫస్ట్ మీరు చూడలేదు కదా, బాగానే ఉంటుంది, థిక్గా ఉండి మీడియంగానే ఉంటుంది నా హెయిర్. నేను చాలా హెయిర్ కోసం కేర్ తీసుకునేదాన్ని అండి. స్కిన్ అండ్ హెయిర్ చాలా కేర్ తీసుకునేదాన్ని. ఆ విధంగా ఫింగర్ టిప్స్తో మొత్తం రూట్స్ అంతా మసాజ్ వెళ్ళేలా చేయాలండి. 1 ఇంచ్ హెయిర్ పైకి లాగాలండి, ఫింగర్ టిప్స్తోనే లాగాలి. అలా మొత్తం జుట్టు అంతా చుట్టి టైట్గా లాగుతూ ఉండాలండి. ఇప్పుడు ఇదిగోండి హెన్నా ఇలా మిక్స్ చేసుకున్నాను. కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. నేను ముందుగా కలిపేసి పెట్టుకున్నాను. హెన్నా ప్రిపరేషన్ కూడా నేను ఫస్ట్ వీడియో చేశానండి, అది కూడా ఒకసారి చూడండి ఎలా చేయాలి అన్నది మొత్తం ప్రిపరేషన్ చెప్పాను. నా పార్లర్లో వచ్చిన వాళ్ళకైతే ఎలాంటిది అంతా వీడియో తెలుసు, ఏమేమి కలుపుతాను అనేది నేను ఆల్రెడీ చూపించానండి వీడియో. ఒకసారి మీరు నా ఛానల్ వాచ్ చేయండి, పెట్టి చూస్తే మీకు అర్థమవుతుంది.
అలా పాయ పాయ తీసి అప్లై చేయాలండి. ఎప్పుడు కూడా స్కాల్ఫ్కే వెళ్ళాలి, హెయిర్ రూట్స్కి అనేది వెళ్తూ ఉంటేనే మనకి దాన్ని ఉపయోగకరంగా ఉంటుంది. పైన హెయిర్కి అప్లై చేస్తే ఏమి ఉండదండి, రూట్స్కి మాత్రమే అప్లై చేయాలి. అది చాలామందికి తెలుసు అనుకుంటాను, తెలియని వాళ్ళు అయితే చూడండి, వివరంగా చూడండి. వివరంగా నేను అప్లై చేస్తున్నాను. ఈ హెన్నా అప్లికేషన్ వల్ల వైట్ హెయిర్ కూడా తగ్గుతుంది. తర్వాత ఇప్పుడు ఉన్న ఎండలకి హెన్నా అప్లై చేస్తే హెడ్ అంతా కూల్ అవుతుందండి. హెడ్ మసాజ్ చేసుకొని హెన్నా అప్లై చేసుకుంటే చాలా కూల్ అవుతుంది. హెయిర్ గ్రోత్ పెరుగుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, టెన్షన్స్ ఏమన్నా ఉన్నా కూడా రిమూవ్ అయిపోతాయి. మొత్తం అంతా మైండ్ అంతా పీస్ఫుల్గా ఉంటుంది అన్నమాట. ఇలా అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను నెక్స్ట్ వీడియోలో పింపుల్ ట్రీట్మెంట్ ఎలా అన్నది నేను చూపిస్తాను. పిగ్మెంటేషన్, పింపుల్స్ చూపిస్తానండి. తర్వాత పిగ్మెంటేషన్ వీడియో కూడా నేను చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం హెయిర్ అంతా అప్లై చేసి రూట్ వరకు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు కూడా హెన్నా అప్లై చేయాలండి. చూసారా ఎలా అప్లై చేస్తున్నాను. అప్లై చేసి రౌండ్గా మనం చుట్టాలి. చుట్టి ఒక పక్కని నడనెత్తి మీద పెట్టాలండి, ఎక్కడో కింద కాదు, నడనెత్తి మీద నాట్ అనేది వేసుకోవాలి. హెన్నా not అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అస్సలు మనం ఓపెన్ చేసే వరకు కూడా ఊడకూడదు, అది అంత జాగ్రత్తగా వేయాలి. అలా టైట్గా పట్టేసేలా వేయకూడదు. అది ఒక బాగా తెలిసిన వాళ్ళు వేస్తారండి, ఏదో ఒక ముద్దలా వేసేస్తారు, అలా కాదు. నాట్ చాలా బాగా వేయాలండి. వాళ్ళకి టైట్గా ఉండకూడదు, ప్లస్ రూట్ కూడా బాగా రూట్లోకి వెళ్ళాలి, ఒక షేప్గా కూడా కనిపించాలి. ఇదిగోండి, ఇలా అప్లై చేసుకొని ఆ నాట్ చుట్టూ ఈ సైడ్స్ అంతా హెన్నా అప్లై చేస్తూ నేను ఇచ్చేస్తున్నాను. అప్లై చేసుకొని రూట్స్కి పెడుతున్నాను, పెట్టి నాట్ చుట్టూ పెడుతున్నాను హెన్నా అనేది. ఎప్పుడు హెర్బల్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. నేను హెర్బలే యూస్ చేస్తానండి ఎక్కువ, కెమికల్ బేస్ ఎక్కువ యూస్ చేయను. ఫేషియల్ కూడా హెర్బల్ మాత్రమే వాడాలండి. కెమికల్స్ అప్పటికప్పుడే గ్లో వచ్చేస్తాయి, కానీ నార్మల్గా ఎప్పుడు న్యాచురల్గా ఉండేలాంటివి చెయ్యాలి అంటే హెర్బలే యూస్ చేయాలి. హెయిర్ మసాజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. హెడ్కి హెయిర్ మసాజ్ చేయడం వల్ల మొత్తం బాడీ అంతా రిలాక్సేషన్ అవుతుందన్నమాట. ఇలా హెయిర్ అంతా అప్లై చేసుకున్నాను. నా ఛానల్ మీరు సపోర్ట్ చేస్తారని చాలా నా మొత్తం హెయిర్ అలా అట్లా అంటే 1 ఇంచ్ తీసుకున్నాను కాదు, కొంచెం పలచగానే హెయిర్ ఉంది కనుక మీకు వివరంగా అర్థమవుతుంది. ఎంత థిక్ హెయిర్ అయినా సరే 1 ఇంచే తీసుకోవాలండి. రూట్కి మొత్తం వెళ్ళాలి, హెయిర్ అంతటికి వెళ్ళాలి, స్కాల్ఫ్ అంతా అవ్వాలి, అసలు ఎక్కడ విడచకుండా బాగా అప్లై చేసుకోవాలండి. ముందు రూట్లో వెళ్ళిపోతే పై పైన ఎలా అయినా అప్లై చేసుకోవచ్చు. ముందు రూట్స్లోకి స్కాల్ఫ్కి అప్లై చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? నేనైతే చాలా జాగ్రత్తగా పెట్టుకుంటానండి. నేనే ఇలా పెడుతున్నానంటే ఎదుటి వారికి ఇంకెంత మంచి నాటు వస్తుందో మీరే గమనించండి. చూసారా? లైక్ అండి. ఒకటికి 10 సార్లు చెప్తున్నాను అనుకోకండి. లైక్ మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నా ఛానల్ని సపోర్ట్ చేయాలి, ముందుకు తీసుకొస్తారని మంచి మంచి వీడియోస్ నేను కూడా మీకు అప్లోడ్ చేస్తానండి. స్కిన్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, pigmentation treatments, hair dandruff treatments, అన్ని ట్రీట్మెంట్స్ నేను చేస్తానండి. చూసారా ఇలా వచ్చింది. మళ్ళీ ఇంకో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye friends.